గజలక్ష్మి యోగం నేటి నుండి ఈ రాసుల వారికి ధనలక్ష్మి కటాక్షం. మీనరాశిలో సంచరిస్తున్న శుక్రుడు నేడు మధ్యాహ్నం మేషరాశిలో సంచరించబోతున్నాడు. అప్పటికే అక్కడ దేవగురువు బృహస్పతి సంచారం కొనసాగడం వల్ల శుక్రుడు బృహస్పతి కలయిక గజలక్ష్మి రాజయోగానికి కారణం అవుతుంది. ఈ యోగం వల్ల నేటి నుంచి మే 1వ తేదీ వరకు కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. గజలక్ష్మి యోగం వల్ల లబ్ధి పొందే రాసుల వివరాల్లోకి వెళితే మేషరాశి. మేషరాశి జాతకులకు గజలక్ష్మి రాజయోగం వల్ల సానుకూల ఫలితాలు వస్తాయి. వీరి ఆదాయం పెరిగి సుఖసంతోషాలతో జీవించే అవకాశం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సమస్యలు పరిష్కారమవుతాయి. మీ రంగంలో విజయాలు సాధిస్తారు. ఒక పెద్ద అవకాశం మీ జీవితాన్ని మార్చేస్తుంది. విద్యార్థులు చదువులో మంచి మార్కులు సాధిస్తారు. మిథున రాశి. మిథున రాశి జాతకులకు గజలక్ష్మి యోగం మంచి ప్రయోజనాలను చేకూరుస్తుంది. డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు తొలగిపోయి మీరు సుఖంగా జీవించే అవకాశం ఉంటుంది. నూతన ఆదాయ మార్గాల ద్వారా ధన లాభం పొందుతారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. శారీరక సౌఖ్యాలు పెరుగుతాయి. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా విజయం వరిస్తుంది. సింహరాశి. గజలక్ష్మి రాజయోగం కారణంగా సింహరాశి వారికి లబ్ధి చేకూరుతుంది. సింహరాశి జాతకులు గతంలో పెట్టిన పెట్టుబడులు మంచి ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది. బంధాలు దృఢంగా ఉంటాయి. నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగాలు లభిస్తాయి. మతపరమైన కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. తులారాశి. గజలక్ష్మి యోగం కారణంగా తులారాశి జాతకులకు సత్ఫలితాలు వస్తాయి. ఉద్యోగ జీవితంలో ప్రమోషన్లు అందుకుంటారు. ఆస్తులకు సంబంధించిన వివాదాలు తొలగిపోయి ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీరు సంతోషపడే విషయాలను, వార్తలను వింటారు. ఈ సమయంలో వ్యాపారం చేసేవారికి లాభదాయకంగా కూడా ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.